జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీ అంటే ఆదివారం రాత్రిపూట చంద్రగ్రహణం సంభవిస్తున్నది. ఈ చంద్రుడు కుంభరాశిలో ఆ రోజు పూర్వాభాద్ర నక్షత్రంలోనే సంచారం చేసేటప్పుడు రాహుగ్రస్తుడయి చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. ఖగోళంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు ఈ సమయంలో భూమి సూర్యకాంతిని అడ్డుకుంటుంది. ఈ సమయంలో భూమి వెనకాల నీడలాగా ఏర్పడుతుంది. దాన్నే మనము ఎర్త్ అంబ్రా అని అంటాం. ఇదే సమయంలో భూమి వెనకాల చంద్రుడు ప్రవేశం చేసేటప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ చంద్రుడు ఈ భూమి వెనకాల అంటే ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసేది అంటే స్పర్శకాలం అని అంటాం దాన్ని. అది తొమ్మిది గంటల అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి భూమి వెనకాల ఉంటున్న ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసే సమయం అంటే స్పర్శకాలం వచ్చేసి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు. తర్వాత చంద్రుడు పూర్తిగా భూమి వెనకాల అంటే ఈ ఒక ఎర్త్ అంబ్రాలోకి పూర్తిగా ప్రవేశం చేసేది రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషాలకి, అంటే పూర్తిగా చంద్రుడు కప్పివేయబ కప్పివేయబడతాడు. అలాగే ఈ ఎర్త్ అంబ్రా నుంచి చంద్రుడు బయటికి రావడం మొదలుపెట్టేది ఆ సమయం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు. గ్రహణం పూర్తిగా చంద్రుడు ఎర్త్ అంబ్రా నుంచి బయటికి వచ్చేది రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి. ఈ పుణ్యకాలం అని అంటాం. ఈ చంద్రగ్రహణం సంభవించే టోటల్ డ్యూరేషన్ వచ్చేసి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం అయి ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుంటున్నాం ఈ యొక్క వీడియోలలో. ముఖ్యంగా ఎవరికైతే ఏ రాశి నుంచి మీ రాశి నుంచి ఈ చంద్రగ్రహణం అష్టమ స్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, జన్మరాశిలో కానీ, పన్నెండవ స్థానంలో కానీ సంభవిస్తుందో వాళ్ళకి ఈ గ్రహణం అనేది అంతగా మంచిగా ఉండదు. ఎవరి జన్మరాశి నుంచి ద్వితీయ స్థానము, సప్తమ స్థానము, అలాగే నవమ స్థానము, అలాగే పంచమ స్థానం ఈ ఒక రాశుల వాళ్ళు వీళ్ళకి మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయని అర్థం. ఎవరి ఎవరి రాశి నుంచి అయితే ఈ చంద్రుడు మీ జన్మరాశి నుంచి గ్రహణం అయ్యే రాశి మూడు, ఆరు, పదకొండు దశమ స్థానంలో గనక గ్రహణం జరుగుతూ ఉంటే అలాంటి రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది అని అర్థం. అంటే చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది వీళ్ళకి ఉండదు అని అర్థం.
అందులోనూ ఎవరి జన్మజాతకంలో చంద్ర దశ జరుగుతూ ఉంటుందో, రాహు భుక్తి జరుగుతూ ఉంటుందో, కేతు భుక్తి జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు మనస్సు కారకుడు. మనసు స్థిమితం లేకుండా ప్రవర్తన చేస్తాం, కోపమయ్యేది, ర్యాష్గా బిహేవ్ చేసేది, లేనిపోని ఆలోచనలు, చెడు ఆలోచనలు వచ్చి ఆ సమయంలో ఇబ్బందులు మనము కోరి తెచ్చుకుంటాం. కాబట్టి ఆ సమయంలో కొంచెం పూజలు, పునస్కారాలు, పట్టు విడుపు స్నానాలు చేయమని శాస్త్రం చెప్తుంది. అంతే తప్ప ఫలానా రాశి వాళ్ళకి ఈ సమయంలో హోమాలు చేపిస్తే లేదా ఆన్లైన్ మీరు ఎక్కడో కూర్చొని డబ్బులు వేపిస్తే మేము అక్కడే ఆ గ్రహణ సమయంలో మీ పేరున హోమాలు చేపిస్తాం, మీరు కోట్లు సంపాదిస్తారు, ఈ గ్రహణ సమయంలో మీరు భార్యాభర్తలు సఖ్యత ఏర్పడడానికి హోమాలు చేపిస్తాం, బిజినెస్లో వ్యాపార రంగంలో కోట్లు సంపాదించేలా మేము పూజలు చేపిస్తాం అనే ఒక ఎవరైతే చెప్తున్నారో ఇవన్నీ ఫేక్ అండి, ఇవన్నీ నమ్మకండి. ఈ గ్రహణ సమయంలో మన మానసికంగా మనస్సు కంట్రోల్ చేసుకోవడానికి మనం కొన్ని మంత్రాలు చెప్పుకుంటే ఆ మనస్సు మనకి కంట్రోల్గా ఉంటుంది, ఆ చంద్రుడి ఒక కృప అనేది దొరుకుతుంది అనేది ఈ ఒక శాస్త్రం చెప్తుంది. సో ఇట్లాంటి వాటికి మీరు చెవి ఇవ్వకుండా మీరు మీరు ఎవరైతే ఈ ఒక వీడియోని చూస్తున్నారో నేను చెప్పే పరిహారాలని ఒక ఒక ఇండివిజువల్ రాశికి చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుంటూ వెళ్తాను. దాన్ని మీరు చేసుకుంటూ వెళ్తే చాలండి. హోమాలు, హవనాలు, ఆన్లైన్ పూజలు ఇవన్నీ నిషిద్ధం. ఇట్లా ఇట్లాంటివన్నీ ఏది శాస్త్రం చెప్పలేదు. అలానే ఇప్పుడు చెడు ఫలితాలు వస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి, పలానా రాశి వాళ్ళకి అనగానే భయ భయం పడకండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఎవరి జాతకంలో అయితే చంద్రదశ, చంద్రభుక్తి, రాహు దశ, రాహుభుక్తి, కేతు దశ, కేతు భుక్తి లేదా గురు ప్రత్యంతర భుక్తి జరుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే ఇబ్బందులు పడతారు కొంచెమని అర్థం. మిగతా అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు పడతాయని కాదండి. అలాగే ఈ గ్రహణం వచ్చేసి మేష లగ్నం వృషభ లగ్నంలోనే సంభవిస్తుంది కాబట్టి మేష లగ్నం నుంచి ఆరో స్థానంలో అంటే భూతత్వ రాశిలో అంటే కన్యా రాశిలో కుజుడు కూర్చోవడము, కుజ సంచారం జరుగుతుంది ఆ రోజు. ఆ కుజుడు ఆరో స్థానంలో కూర్చున్నప్పుడు జలతత్వ రాశిలో శని వక్రించి ఉండడం అనేది కొన్ని చోట్లు భూకంపనాలు, ప్ర ప్రళయాలు, కొంచెం ఎక్కువ వర్షాలు రావడము, ప్రముఖ రాజకీయ నాయకులకి ఇబ్బందులు తలెత్తే సూచనలు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తగాదాలు, ప్రజలకు మానసిక ప్రశాంతత లేకపోవడము, క్రైమ్ రేట్లు పెరిగిపోవడం లాంటివి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అంతే తప్ప ఈ ఒక ఇలాంటి రాశుల వాళ్ళు ఇలాంటి సమయంలో గ్రహణ సమయంలో హోమం చేయించుకుంటే కోట్లు సంపాదిస్తారు, లేదా ఫలానా రాశి వాళ్ళకి బాగుంటుంది వాళ్ళు కోట్లు సంపాదిస్తారు అని ఇక్కడ ఏమీ ఉండదండి. అనవసరమైన పూజలు పునస్కారాలు లేదా హోమాలు మీరు ఎక్కడో డబ్బులు వేయగానే వాళ్ళు హోమం చేపిస్తారు, మనకి అంతా బాగైపోతుంది, మన గ్ర మనకి గ్రహణ దోషం తొలగిపోతుంది, ఇలాంటివన్నీ మీరు వినకండి. అలాగే గర్భిణి భోజన కార్యక్రమాలు కనుక చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు, వయోవృద్ధులు సాయంత్రం నాలుగు ఐదు గంటల ప్రాంతంలోనే భోజనం చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి. తదుపరి ఆకలి గనక అయితే, ఎక్కువ ఫుడ్ కోసం హంగ్రీ గనక అయితే అరటి పళ్ళు కానీ, దాళింబ పండు కానీ, ఒక ఆరెంజ్ కానీ తినడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. అంతే తప్ప తర్వాత గర్భిణీ స్త్రీలు షార్ప్ వస్తువులను ఏది కూడా తాకద్దండి. ఈ సమయంలో మీరు గోర్లతో ఇలా మీకు హిచ్చింగ్ అయినప్పుడు ఇట్లా చేసుకోవడము అలా చేయకండి. అయినంత అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదలకుండా ఉండాలి గర్భిణీ స్త్రీలు, అస అసలు కదలకూడదు ఇలాంటివన్నీ చెప్తారు. అలాంటివన్నీ ఏమీ లేదు. ఆ సమయంలో ఆ చంద్రగ్రహణం ఆ నీడ పడకుండా చూసుకోండి. ఇంట్లో హ్యాపీగా మీరు పడుకోండి. లేదా మీరు చెప్పే పరిహారాలని పరిహారాలు ఏదైతే ఇండివిజువల్ రాశికి నేను చెప్పుకుంటూ పోతానో ఆ పరిహారాలన్నీ మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అంతే తప్ప ఇలానే ఉండాలి అలానే ఉండాలి అది కాదు. అయినంత ప్రతి ఒక్కరు కూడా పట్టు స్నానం, గ్రహణ స్పర్శ కాలంలో స్నానము, మధ్యకాలంలో స్నానము, రాత్రి ఒక గ్రహణం పూర్తిగా విడిచిపెట్టేటప్పుడు ఆ కాలంలో కూడా స్నానాలు చేసుకొని ఆ గ్రహణం సమయంలో కొన్ని చెప్పే ఇండివిజువల్ రాశికి చెప్పే కొన్ని కొన్ని మంత్రాలు మీరు పారాయణం చేసుకున్నట్లు కనుకైతే బాగుంటుంది. అందరికీ కూడా మంచి క్షేమం అనే చెప్పబోతున్నాను. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి గ్రహణ దోషం ఏదైనా ఉందా అని చూసుకున్నట్లు కనుకైతే ఎస్ అండి, మీకు కర్కాటక రాశి వాళ్ళకి మీ రాశి నుంచి అష్టమ స్థానంలో ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది కాబట్టి గ్రహణ దోషం ఉంటుంది. ఈ గ్రహణాన్ని మీరు చూడరాదు. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి అధమ ఫలితాలు, కొంచెం కంటక ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ ఆర్థిక విషయాలలో, ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అపవాదాలు మీ పైన వచ్చే సూచనలు, మానసిక పరమైన ఇబ్బందులు, ఒత్తిడులకి గురి అయ్యే సూచనలు కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ కుటుంబ పరంగా, సాంసారిక పరంగా ఇబ్బందులు, మీ భార్య లేదా భర్తకు ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందులు తలెత్తే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఎవరికి ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఎవరికైనా చంద్రమహాదశ, రాహు దశ, రాహు భుక్తి, చంద్రభుక్తి, అలాగే ఈ యొక్క గురు మహాదశ కానీ గురుభుక్తి కానీ జరుగుతూ ఉంటే వాళ్ళకి మరింత ఆరోగ్య ప్రమాదాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే గ్రహణం దోషం ఉంటుంది కాబట్టి కొంచెం ఈ గ్రహణం వీక్షించవద్దు, చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే తప్పనిసరిగా పట్టు పట్టు స్నానము, విడుపు స్నానం చేసి మరుసటి రోజు ఉదయాన్నే మీరు తప్పనిసరిగా రాహుకి ప్రీత్యమైన ఈ ఒక నల్ల మినుములు, చంద్రుడికి ప్రీత్యమైన ఈ ఒక బియ్యాన్ని రాహుకి నల్ల మినుములు తీసుకొని బూదు రంగా అంటే ఈ ఒక సిమెంట్ కలర్ వస్త్రం వస్తుంది, లేదా బూడిద రంగం కలర్ ఆ ఒక వస్త్రంలో ఆ నల్ల మినుములు వేసి కట్టేసి, తర్వాత అలాగే బియ్యం మీ తెల్ల బట్టలో తీసుకొని కట్టేసి ఒక వెండి లేదా రావి రావితో చేసిన పగడం అంటే సర్ప పగడం, మరియు అలాగే వెండి లేదా రావితో చేసిన ఈ యొక్క చంద్ర బింబాన్ని మీరు చేసి అక్కడ మార్కెట్లో దొరుకుతాయి, తీసుకొని వచ్చి ఈ యొక్క దక్షిణ తాంబూల సమేతంగా మీరు దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి డొనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రము, అలాగే ఈ గ్రహణమైన నలభై ఎనిమిది రోజుల పాటు ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రము, శివ శివ సహస్రనామాలు చదువుకోవడము, శివ పంచాక్షరి మంత్రం చదువుకోవడము మీరు తప్పనిసరిగా చేస్తూ ఉండాలండి. తర్వాత ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదండి, నేనే మీకు ప్రాబ్లం మీ ప్రాబ్లం ఏముందో, మీకు ఏ ప్రాబ్లమ్స్లో అంటే మీరు ఏ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, ఏ దోషాలు ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు మీరు పాటిస్తూ వెళ్ళాలి, మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి పరిహారాలే నేను సూచిస్తాను. ఎవరికైతే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఉన్న వాళ్ళు మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియో ముక్తాయం చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.